రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని పులిచేరుకుంట మైసమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. శుక్రవారం ప్రారంభమైన వేడుకలు ఆదివారం మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. వేద పండితులు హరీష్ ఆధ్వర్యంలో మొదటి రోజు పూజలు ప్రారంభం కాగా ఉదయం యాగశాల ప్రవేశము, పుణ్యహావచనము, అఖండ దీపారాధన, నవగ్రహ వాస్తు మాతృక పూజలు మరియు నవగ్రహ హోమము, వాస్తు హోమము, మాతృక హోమము, లక్ష్మీ హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా CESS director Sandupatla Anjireddy, Congress party అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి, ప్రముఖ వైద్యులు చింతోజు శంకర్తో పాటు పలువురు ప్రముఖులు అమ్మవారిని దర్శించుకుని పూజలు చేపట్టారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మైసమ్మ దేవాలయం యొక్క ప్రాంగణంలో అంగరంగ వైభవముగా అమ్మవారి యొక్క వార్షికోత్సవ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ రోజున అమ్మవారికి శుక్రవారం రోజున ఉదయం గురు ప్రార్థన, గణపతి పూజ, పుణ్యాహవాచనం, అంకురార్పణం, అదేవిధంగా నవగ్రహ వాస్తు మాతృక యోగిని క్షేత్రపాలక సర్వతోభద్ర మంటపారాధన, ఇంకా కాసేపట్లో చండీ హవనం ప్రారంభమవుతున్నది. చండీ హోమాలు, అదేవిధంగా అమ్మవారికి మహాస్తపన కలశస్థా కలశములచే అమ్మవారికి మహాస్తపనం అనగా కలశములందరిచే కలశములను ఆవాహించినటువంటి కలశాలచే వర్ణ కలశాలచే కూడా అభిషేక కార్యక్రమాలు, అమ్మవారికి విశేష పంచామృతాభిషేకములు, అలంకరణ, అమ్మవారికి విశేషమైనటువంటి చతుషష్ఠి పూజ ఇత్యాది.